అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్య పండిత్ శ్రీమతి కరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటున్నాయో తెలుసుకుందాం. నమస్తే అమ్మా. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందో, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో తెలియజేయండి.
ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి మే ఫస్ట్ నుంచి గురు సంచారం, వృషభ రాశి సంచారం మూలంగా షష్ఠ స్థాన సంచారం, షష్టంలో గురువు, చతుర్ తృతీయంలో శని, రాహుకేతువులు చతుర్థ దశమ స్థానములందు గ్రహ సంచారం మూల ఈ ఈ ఉండడం వలన ఈ గ్రహ సంచారాన్ని బట్టి ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది అని చూసుకున్నప్పుడు షష్ఠ స్థాన గురువు, తృతీయ స్థాన శని, చతుర్థ దశమ స్థానాలు రాహుకేతువులు. వీరి వల్ల గురు సంచారం షష్ఠ స్థానంలో ఉండడం వలన, అంటే సొంత రాశి ధనుసు రాశి రాశ్యాధిపతి షష్ఠ స్థాన గతుడైనందున, పాపస్థాన గతుడైనందున వీరికి పా మిశ్రమ ఫలితాలే ఉంటాయి ఎక్కువగాను. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అనుకుని చూసినప్పుడు కోర్టు కేసులు ఇదివరకు ఉన్న ఏదైనా ఆటంకంలో అడ్డుగా అడ్డుగా ఉన్నప్పుడు ఉన్న పనులు ఏవైనా అనుకోని పనులు జరగనప్పుడు ఆ పనులు ఏవైనా జ జరగడానికి అవకాశం ఉంది. వాటిలో మంచి జరగడానికి అసలు అవకాశం ఉంది. తృతీయ స్థానం శని సంచారం వలన అన్నదమ్ములతో విభేదాలు, అన్నదమ్ములు ఆస్తి గొడవలు ఇలాంటివి ఉండడము, తర్వాత మానసిక ఒత్తిళ్ళు, చిక్కులు, సంతాన మూలంగా కూడా కొన్ని కొన్ని సమస్యలు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే పంచమ స్థానం చతుర్థ స్థానాధిపతి ప్లస్ రాశ్యాధిపతి గురువు షష్ఠ స్థానగతుడైన సంతాన మూలంగా కూడా చిక్కులు అవి ఎదురవుతాయి. అంటే రుణ రోగ రణస్థ రణ అన్నమాట ఆరు అన్నప్పుడు ఇవి గురువుకి అంత ముఖ్య మంచిది కాదు ఈ స్థానం. ఈ రకమైన సమస్యలు వీళ్ళకు ఉండే అవకాశం ఉంది. అయితే వీటన్నిటినీ సంవత్సరాంతంలో అధిగమించే అవకాశాలు కూడా ఉన్నాయి మిగతా గ్రహ సంచారాల వల్ల.
అలాగే అమ్మ, ఈ రాశి వారు ఏ ఏ సంఖ్య కలిసి వస్తుందో, ఏ రత్నం ధరించాలో, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేయగలరా?
ధనుసు రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు. వీరేమో దత్తాత్రేయ ఆరాధన, సాయిబాబా, గణపతి ఆరాధనలు చేసి ఆటంకాలు ఏదైనా ఉన్నా మేలు పొందగలరు. అదృష్ట సంఖ్య మూడు, పన్నెండు, ఇరవై ఒకటి వీరి అనుకూలమైన తేదీలు. దత్తాత్రేయ ఆరాధన, సాయిబాబా ఆరాధన, అంటే గురువులు, దక్షిణామూర్తి ఆరాధనలు ఇలాంటివి వీరికి మేలు చేస్తాయి. వీరి అదృష్ట సంఖ్య పుష్యరాగం. రత్నం పుష్యరాగం.
ధనుసు రాశి గురించి తెలియజేసినందుకు ధన్యవాదములు.
ధన్యవాదాలు.
చూసారు కదండి ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో.
ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి నమస్కారం. వీరి ఈ ఛానల్ ద్వారా చాలా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. అన్ని రకాల అన్ని రంగాల్లోనూ వీళ్ళు వీడియోలు తీసి చాలా బాగుంటున్నాయి. ఆధ్యాత్మికంగాను, వ్యవసాయ పరంగా కానీ, ఏ రకంగా చూసినా అన్ని రంగాల అన్ని రంగాలని ప్రోత్సహిస్తూ వీళ్ళు ఆధ్యాత్మికంగాను, జ్యోతిష పరంగా, పంచాంగ శ్రవణాలని ఇవి అన్నీ కూడా చాలా బాగా మంచి మంచి వీడియోలు తీస్తున్నారు. వీరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆత్మీయ గోదావరి ఛానల్ చూడండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.